నాటుకోండి ఎప్పుడు కోసుకున్నా కాలవడం అయితే మన ఆచారం. కొన్నిసార్లు మాడిపోతుంటాయి. మటన్ ఉన్నట్టున్నది కదరా కూర. ఒరే సేమ్ మటన్ ఉన్నట్టున్నదిరా. వేడి మీద అయితే గోంగూర మెత్తగా మెదిగిపోద్దని పొగలు వస్తున్నప్పుడే మా మామ అయితే మెత్తగా రుబ్బేస్తున్నాడు, ముద్దకాంతో ఎనపుతున్నాడు. కమ్మంగా వస్తుంది వాసన గోంగూర ఎండిస్తుంటే. ఏంది మామ తెల్లగా నొరగొస్తుందా?
ఎర్రగడ్డలో ఉన్నారు.
ఎర్రగడ్డలో నొరగ కాదు ఫ్రెండ్స్, ఇగో ఈడు మామూలు సౌరని టెంకాయ సరిపోసినాడు, మళ్ళీ దాన్ని తీసి ఉంచి మామూలు సరిపోయిన అయినా నొరగ తగ్గటలా.
ఈరోజు ఆకులు కూరనయ్యా.
ఆకుల కూర. ఆ కోడి కూడా గడ్డి ఆకులు అవి తింటునింది ఇంతకు ముందు.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చే వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇదిగోండి స్వామి, మా మామని తీసుకొచ్చామా. మీరు మా మామ మాతో కూడా అంటాడు, ఆయన కొంత పనులు ఆయన పనులు కూడా చెప్పలేము అట్లుంటాయి. ఆయన చేసే పనులు స్పెషల్ స్పెషల్ కాడ తిరుగుతూ ఉంటాడు. ఈరోజు అయితే వచ్చాడు, ఏం చేస్తున్నాడు తెలుసా? సరిగ్గావుండే నాటుకోడితో కతక్కన ఉండే గోంగూర చికెన్ చేయబోతున్నాడు. మామ ఎప్పుడన్నా చేస్తున్నా అసలు?
చేసిందా?
నిజం చెప్పు మామ, నిజం చెప్పు.
లేదు,
తినుండా
అది అది అయ్యో అట్టుంటుంది. మేమైతే ఇంతవరకు తేలా అంటే అంత కొత్త కొత్త చేసుకునే అంత సీన్ లేదు, కానీ కోడి దొరికితే వేసినామా, మసాలా పెట్టినామా, ఒకరంతా మిరియాల పొడి ధనియాల పొడి చల్లితే వాసన వస్తే చాలు తినేయడమే.
వడలు చేసుకున్నామా తిన్నామా,
కాకపోతే ఇంక ఈరోజు స్పెషల్గా ఉంటుందని చెప్పి గోంగూర చికెన్ చేయబోతున్నాం. అది కూడా తోటలో ఉన్నది, విజయాలు పెదనైన వాళ్ళ తోటలో. ఇప్పుడు ఆడకు పోయి గోంగూర కోసుకొని ఈరోజు మా మామ చేతుల మీదుగా గోంగూర చికెన్ అయితే చేద్దాం. మీరు కూడా వచ్చిండు చూద్దరు. గోంగూర వచ్చేసి మన తోటలో లేదు, వేరే తోటకు పోయి కోయాలా. అది వచ్చి చిన్న తోట, ఆడకు పోయి గోంగూర కోసుకొద్దాం. రండిరా రండిరా. ఇదే విజయవాడ పెదనైన వాళ్ళ తోట. ఇప్పుడే డెవలప్ చేస్తా ఉన్నారు దీన్ని. ఇక్కడ అన్ని రకాల కూరగాయల చెట్లు వేసుకొని ఇంటికి వాడుకోవచ్చు, అంగట్లో కొనకుండా మనమే. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు, మామూలు అల్లే చిక్కుడుగా ఉంటాయి. ఇదిగోండి మనకు కావాల్సింది ఎర్ర గోంగూర. ఇప్పుడైతే కావాల్సిన వరకు కోసుకుందాం. కోడి పెద్దది ఒకరంతా
నాకేం తక్కువ ఉన్నది ఉందలేరా అక్కడ
ఆగు ఏమో సరిపోద్ది, ఆన్ చేసుకోవాలా కొద్దిగా చాలు. ఫ్లేవర్ కోసమే వదిలేసేది గోంగూర పచ్చడి కానీ చేస్తారండి ఏమో సరిపోతుందా? ఇదిగోండి ఇదైతే కోసుకున్నాం. ఇంకా పోయి నాటుకోడి Gugaku chicken చేసుకున్నాం.
ఫ్రెష్గా తోటలోనే కోసం.
మీకు కోడిని చూపించలేదు కదా, ఇదిగోండి మా మామకి సరైన కోడి తెచ్చాం ఈరోజు. ఏమోవా
సరిపోద్ది.
సరిపోద్దులే.
నీకు ఒకటికేనా?
ఇదిగోండి విజయాల తమ్ముడు కమలాకరు నన్ను చూపి వీడియోలో నన్ను చూపి అని చంపుతున్నాడు. స్కూల్లో ఏడన్నా వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటే వీటితో మాట్లాడండి. ఇదిగోండి ఇది కోడి అయితే, ఈ కోడిని ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నాడు మా మామ. సరైన కోడి ఏమమ్మా 3 కిలోలు ఉంటుంది. నేను తెచ్చినప్పుడు 3 కిలోలు. మన తక్షణ కర్తవ్యం ఏమి?
Gongura chicken.
కాదు కాదులే, కోడిని కోయాలి ఫస్ట్.
నాటుకోడి చికెన్.
కోడిని కోసి తాటేగల మీద కాలుద్దాం. ఇంక పండి. నాటుకోడిని ఎప్పుడు కోసుకున్నా కాలవడం అయితే మన ఆచారం. కొన్నిసార్లు మాడిపోతుంటాయి. ఈరోజు అసలు ఇడిగో ఈయనున్నాడు కదా మహానుభావుడు, ఉదయాన్నే ఫోన్ చేసిన వీడికి, అరే ఈరోజు పిల్లి పెసర్లతో మనం లడ్డూలు చేసుకుందాంరా అని చెప్పా.
చేద్దామనే చెప్పాను నేను కూడా.
నోరు మూసుకో. వీడు మొహం నల్లగా అయిపోయింది. సరే మా మామకాడ పోయినా, మామ పిల్లి పెసర్లతో లడ్డూలు చేసుకుందాం మామ అన్న. రే అయ్యి 6 గంటల ముందు నానబెట్టాలరా, ఉడకబెడితే మెదగవా, గోంగూర చికెన్ చేసేద్దామా అన్నాడు. సరే నాకు అర్థమైపోయింది ఇంకా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారా కోడిని తినేయాలని చెప్పి.
ఎట్టా చేయరనుకున్నావా?
సరేలే నాయన ఎందుకు అని చెప్పి తెచ్చేసిన.
పిల్లి పేస నానబెట్టాలి నిజంగానే.
ఈడైతే ఎప్పుడెప్పుడు నాన్ వెజ్ తిందామా అని ఉంటాడు. నేమలే వీడికి ఆ కోడిని తినేయాలని ఫిక్స్ అయిపోయినారు వాళ్ళు. ఇంక మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు.
కోడి ఎట్టున్నా చూసావా?
కోడి కోడిలాగా ఉంటుంది, ఎట్టుంటుంది
నాటుకోడి ఇది మరీ బేర ఏమంటారా, పందెం కోడి, పందెం కోడి లాగా ఉన్నది అది.
పందెం కోడి. దోరగా కాల్చుకున్నాం మన కోడిని నీట్గా అయితే కడిగేసుకుంటున్నాం. ఇద్దరు లేనిదే ఈరోజు అలుగు చెప్పట్లా కోడి.
పసుపుతో కడగదాం, స్నానం చేపించేద్దాం.
పసుపుతో కూడా ఒకసారి పూసి నీట్గా అయితే కడిగేసుకున్నాం. ఫ్రెండ్స్ అసలు నాటుకోడిని కోసే పద్ధతి ఇది కాదు మంది.
అవును,
అదే నాకు తెలుసు ఆ పద్ధతి, మా మామ ఎట్ట చేసేసింది, నేను అట్ట చేయను. మీకు సాంప్రదాయంగా నాటుకోడిని కోసేది ఎట్ట చేస్తారు?
అంటే వాళ్ళ మాంకాడే కోడిని కోసేది నేర్చుకొని వాళ్ళ మాంకే రథం చేస్తున్నావు.
అయ్యో మా మామ కాదు నాకు నేర్పించింది, మా పెదనైనా.
ముక్కలు సపరేట్ సపరేట్ చేసి వచ్చేస్తుంది.
మా మామకే సగం సగం వచ్చు. అది కూడా ఒక షార్ట్ వీడియో పెడతా ఎప్పుడన్నా, నాటుకోడిని సాంప్రదాయబద్ధంగా ఎట్ట కట్ చేస్తారని. అది ఒకరంతా దాంట్లో కండ వేరేగా వస్తుంది, ఎముక వేరేగా వస్తుంది, స్పెషల్గా వస్తుంది కోడి.
అవును,
అట్లుంటాయి టెక్నిక్లు.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీసులు పీసులు తీస్తారు కదా అదే.
పీసులు పీసులుగా విడదీస్తారు చూడు. ఇప్పుడు బండికి పాటలు ఎట్ట విడదీస్తారా?
ఎవడన్నా చేసి ఉన్నాడు వాడు ఒక వీడియోలో అన్నట్టు.
ఎవరా నేను? అయ్యో వీడియోలు కాదా, ఇంటికాడ చిన్నప్పుడు అంతా అట్టే చేసుకునేది.
అవును, ఒక పీస్ని నోటితో కూడా లాగేస్తా. ఇది ఇక్కడ ఏదో ఉంటుంది, దీన్ని లాగేసిన తర్వాత
అవి పేర్లన్నీ మీకు తెలియదులే, నేను తర్వాత చెప్తా.
భారత
మటన్ ఉన్నట్టున్నది కదరా కూర. ఒరే సేమ్ మటన్ ఉన్నట్టున్నదిరా, కానీ చికెను. మీరు మర్చిపోతారేమో, చికెన్ నాటు కోడి, country chicken, home made organic chicken. నేను పేర్లు పెడతారా ఇటుకా?
ఫైనల్గా మనకు వచ్చిన నాటుకోడి చికెన్ అయితే ఇదే. దీంతో అయితే ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నాం. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం. తినడం అయితే మామూలుగా బయలుదేరి చికెన్ తిన్నా, నాటుకోడి చికెన్ తింతవరకు ఎప్పుడు తినలా, ఈరోజే ఫస్ట్ టైం.
చికెన్ చిన్న చిన్న ముక్కలుగా కొందుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే మా మామ గోంగూరని ఆకులు ఒలిచి దీంట్లో వేస్తున్నాడు. అజయ్ గారు పక్కన హెల్ప్ చేస్తున్నాడు. అజయ్ నీకు వచ్చి అనుకుంటానే గోంగూర చికెన్? మామూలుగా తినడం ఎవరికైనా వచ్చలే.
తినడం అయితే వచ్చు,
మనకి ఇంత గోంగూర కావాలా?
అది వాడేసి చిన్న తక్కువ వచ్చేస్తాంలా.
ఎంత అవుతుంది అది?
ఓకే, గోంగూర మాత్రం తోటలో కోసుకున్నాం కదా, నవనవలాడుతున్నది ఫ్రెష్గా.
గోంగూర చికెన్ చేసుకునే ముందుగా అయితే గోంగూరను ఉడకబెట్టుకుందాం.
ఇది లేత గోంగూరే కాబట్టి తొందరగానే ఉడికిపోద్ది. కానీ గాలి వస్తూ ఉంది, ఎంత టైం పడుతుందో తెలీదు, చూడాలి. ఇంట్లో గోంగూర పచ్చడి చేస్తే మాత్రం అసలు తినరు బయట.
గోంగూర పచ్చడి ఎవరు తినుకుంటుండ్రు?
అయ్యో కొంతమంది తినరయ్యా.
ఎవరో ఒకరు.
అజయ్ నువ్వు తింటారా గోంగూర పచ్చడా?
నాకు చిన్న ఇష్టంగా గోంగూర పచ్చడి అంటే.
ఛా, వీడికి ఏది ఇష్టం లేదురా నీకా.
గోంగూర పచ్చడి బాగుంటుందా?
అసలు గోంగూర పచ్చడితో ఆమ్లెట్ కానీ నంచుకున్నామంటే ఎంత అన్నా తినచ్చు.
అది అది చెప్పు.
ఆమ్లెట్ కాదు, చేప ఉండాల,
ఎండు
ఎండు చేప.
ఎండు చేప.
చేప అయినా.
గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇంకైతే దించేస్తున్నారు మన వాళ్ళు. అమురుకునేసింది శుద్ధంగా. దించు మామ దించు. వేడి మీద అయితే గోంగూర మెత్తగా మెదిగిపోద్దని పొగలు వస్తున్నప్పుడే మా మామ అయితే మెత్తగా రుబ్బేస్తున్నాడు. ముద్దకాంతో ఎనపుతున్నాడు. కమ్మంగా వస్తుంది వాసన గోంగూర ఎండిస్తుంటే.
ఇప్పుడైతే మనం పందెం కోడి ముక్కలు అయితే ఉడకబెట్టేద్దాం. పసుపు, సాల్ట్, కొద్దిగా నీళ్ళు పోసుకుందాం.
బాయిలర్ కోళ్ళు అంటే నీళ్ళు పడతాయి, నాటుకోడి అట్ట కాదు, నీళ్లు పడాల్సిందే. నీళ్లు పడితే ఉడకబెడితేనే ఆ టేస్ట్ బాగా ఉడకాల.
ఎందుకనే బాగా కూడా నీళ్ళు ఎక్కువ ఉంటాయి.
బాయిలర్ కోళ్ళు నీలాగా ఉబ్బసం మీద ఉంటుంది, అందుకని నీళ్ళు ఎక్కువ ఉంటాయి.
కొవ్వు ఎక్కువ ఉంటుంది.
బాయిలర్ కోడి ఏముంటుందాడా? నాటుకోడి ఏమైనా నాటుకోడి కదా. చూడా మొక్కలు చూస్తే నేను అర్థం అవట్లా. ఇంకైతే ఈ కూర మీద మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. మన బొడ్డ స్టార్ ఫ్రూట్ చెట్టు కాయలు కాస్తుంది. కొన్ని రోజులు అయితే ఎక్కువ కాస్తుంది, అప్పుడైతే ఫుల్ వీడియో తీసి చూపిస్తా. చూడండి, ఇది మన స్టార్ ఫ్రూటే, మన బొడ్డది. ఎన్ని రోజులు అయింది ఇది కాసా?
5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుందా? ఇంకా పెద్దది అవుతుంది నాకు తెలిసి. చూద్దాం ఎంత పెద్ద అవుతాయి. మొత్తం పూత చెట్టు అంతా ఉంది. ఎన్ని కాయలు కాస్తుంది ఈసారి చూడాలా. ఎరగలా గో ఒక పని చేద్దాం. దీనికి ఇదిగో ఏడ లైట్గా తవ్వి ఎరువుగా వేసామనుకో ఇంత సైజు వస్తాయి కాయలు. దీనికి బలం చేకూర్చాలి ఇప్పుడు, పోషకాలు ఇవ్వాలా, అప్పుడైతే ఇంకా బాగా వస్తాయి కాయలు పూత. తీమా ఉడికిపోయి ఉంటుందేమో. అవ్వ ఉడికిపోయి ఉంటుందేమో అంట. ఇవాళ 3 సార్లు తీసుకొని తిన్నారు అందరూ.
నేను కూడా రెండు తిన్నా, బాగానే ఉంది. ఉప్పు పసుపు పొడి వేసి ఉడకబెడితేనే బాగుంటుంది అసలు, మామూలు కూర చేసేదానికంటే.
ఇప్పుడు అట్నే తినేచ్చు మొత్తం దాన్ని మ్యాక్సిమం.
ఇట్టయితే ఎక్కువ తినొచ్చు, అందుకనే కూర చేసి మన వాళ్ళు కూర కనిపెట్టారు ఎక్కువ తినేస్తారని.
అవును,
ఇంకైతే ఉడికిపోయింది, దీన్ని దీంట్లోకి తిరగొట్టేసుకుంటున్నాం. బో జాగ్రత్త. అబ్బా ఇంకైతే గోంగూర చికెన్ చేసేద్దాం. ఉడకబెట్టడం అయిపోయింది.
అదే సట్టి పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకుందాం. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, ఎర్రగడ్డ ముక్కల్ని దోరగా వేగించుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం.
ఏందమ్మా తెల్లగా నొరగొస్తుందా?
ఎర్రగడ్డలు ఉన్నారు.
ఎర్రగడ్డలో నొరగ కాదు ఫ్రెండ్స్, ఇగో ఈడు మామూలు సౌరని టెంకాయ సోరు పోసినాడు, మళ్ళీ దాన్ని తీసి ఉంచి మామూలు సోరు పోయినా అయినా నొరగ తగ్గటలా. కొన్నిసార్లు అటు జరుగుతుంటాయి, మనకు అలవాట్లేదు కదా.
అదే మామూలు టెంకాయ సొంత కూడా చేసుకుంది తింటున్నా.
కొన్నిసార్లు అంతే, మనం ఏం చేయలేం. అప్పటికే ఆ టెంకాయ సోరు ఉంచేసి మళ్ళీ మామూలు సోరు వేసుకున్నాం, మామూలు మన నూనె వేసుకున్నాం. అయినా కానీ ఒక్కరంతా ఏడో తగలుతుంది ఆ ఫ్లేవరు, చూడాల.
సన్నగా తరిగిన టమోటా ముక్కలు వేసేసుకుందాం. టమోటాలు అయితే బాగా వాడిపోయినాయి, ఇంకా మిరప్పొడి వేసుకుందాం. ఉడకబెట్టి ఎండించుకున్న గోంగూరని అయితే వేసేసుకుందాం.
ఏంది మామ టమాటా గుజ్జు గోంగూర పచ్చడిలాగా ఉన్నదా? తెల్ల గోంగూర పచ్చడి చేస్తారు చూడు, ఆ విధంగా ఉన్నది చూసేదానికి ఒకరంతా. స్పెషల్ గోంగూర చికెన్ పచ్చడి కొత్త రెసిపీ కనిపెట్టారు మా వాళ్ళు. మామూలు గోంగూర పచ్చడి కంటే ఎట్టు కూడా చాలా బాగుందంట ఇవన్నీ వేసుకున్న తర్వాత. మామ ఎట్టు ఎప్పుడు చేసుకుంది నువ్వా?
ఇప్పుడు చేసుకున్నాం, బాగుంది.
బాగుంది ఇటా ఇంటికా ట్రై చేస్తావు అయితే?
ఇంకా నాగేదే ఉండదు.
అమ్మో
ఉడకబెట్టిన నాటుకోడి ముక్కల్ని గోంగూరలు వేసేసుకుందాం.
నువ్వు ఎక్కువైపోయేటట్టు సెట్కే. అప్పటికే ఒక కాలు కేజీ తినేసినారు
పట్టట్లే సెట్. కాలు కేజీ అరకిలో తినేస్తామే, దాంట్లో కాలు కేజీ నువ్వు తింటివే.
నాయను. నేను కాలు కేజీ తినలేదు స్వామి, ఒక్క రొంత తిన్నానా.
4 ముక్కలు తినలా, 4 ముక్కలు అంటే కాలు కిలో అంతే.
ఫస్ట్ టైం ఇలాంటివి చూస్తున్నా నేనైతే. ఇంతవరకు ఈ గోంగూర చికెన్లు ఇలాంటివి ఏమీ అసలు తెలియదు మనకు. ఇదేదో స్పెషల్గా ఉంది, చూడాలి ఇంకా టేస్ట్ ఎట్టుంటుందో.
ఏముంది, గోంగూర పచ్చడిలో చికెన్ నంచుకున్నట్టు ఉంటుందేమో.
లేదు లేదు, స్పెషల్గా ఉంటుంది గోంగూర చికెన్.
స్పెషల్గా ఉంటుందా? చూడాలి, తింటే అర్థం అవుతుందిలే. రెండు పులుపు ఇన్ఫ్యూజ్ అవుతుందేమో చికెన్లోకి, అంతే కదా.
స్పెషల్గా ఇప్పుడు ఉండదు, మనం దాంట్లో ధనియాలు మిరియాలు ఇప్పుడు ఇంకా వేయలే, అక్కడ వేస్తే కథ మారిపోద్ది.
ఇప్పుడైతే చూసేదానికి ఒక రొంత అట్రాక్షన్గా ఉంది, ఆకర్షణీయంగా ఉందన్నమాట. కాసేపు మూత పెట్టి గోంగూర అంతా చికెన్లోకి అమర్చుదాం. పెట్టుమా. ఈ తెల్ల పావురానికి ఏదో బాగలేదు, ఎగరలేకపోతుంది. ఇదిగోండి ఆ తోట నడుస్తుంది కానీ ఇదిగో కొద్దిగా ఊరికే ఆ ఎగిరి దిగేస్తుంది. ఏమైందో పాపం తెలియదు దీనికి.
తీసి ధనియాలు మిరియాలు పట్టాలంగా పొడి చల్లేద్దాం. చూస్తుంటేనే ఈ గోంగూర చికెన్ నోరూరిపోతుంది అసలు.
పచ్చగా ఉంది అది కొద్దిగా,
గోంగూర పచ్చగానే కదా ఉంటుందా,
కానీ మనం బజ్జి పచ్చడి చేసిన తర్వాత నల్లగైపోతుంది. ఎండు మిరపకాయలు అన్నీ వేస్తాం కాబట్టి. కానీ దీంట్లో ఓన్లీ ఆకే కదా,
ఆకుకూర లాగా ఉన్నదా చూడడానికి.
ఏమైనా కొద్దిగా స్పెషల్గా ఉంది. ఈరోజు నాటుకోడి కాబట్టి ఏం పనిలా, ఇగో కాళ్ళు కూడా కొట్టేసేస్తున్నారు.
నాటుకోళ్ళు కాళ్ళు బోనిస్తుందా?
అట్టే అంటాడు వాడు, అవన్నీ బారేస్తున్నాడు. నేనే ఏరా నాయన చాలు మన వాళ్ళకి అని చెప్పాను. చూడండి ఎట్టుందో. అబ్బా
ఒక రేంజ్లో ఉంది కూర మాత్రం, హోటల్ స్టైల్లో.
అజయ్, ఈరోజు నువ్వు తినకూడదు.
ఏమే ఒక్క పొద్దాం కాదు ఈరోజు నేను అటు కూడా.
శనివారం కదా, మీరు మధు నువ్వు తినర్లే, నేను విజయ్ తింటాం.
నేను తినేస్తాం, శనివారం కూడా తినేస్తాను నేను. శనివారం, సోమవారం, మంగళవారం.
నేను మాత్రం కొన్ని వారాలు తిన్నాను, కొన్ని వారాలు దొరకనప్పుడు తిన్నాను, దొరికినప్పుడు తింటా.
ఏ వారమా?
అది ఏ వారమో దాన్ని బట్టి ఉంటుంది.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లేద్దాం.
ఈరోజు ఆకులు ఆకులు కూరనయ్యా.
ఆకుల కూర, ఆ కోడి కూడా గడ్డి ఆకులు అవి తింటునింది ఇంతకు ముందు. కూర మాత్రం భలే వచ్చిందిరా చూసేదానికే. అబ్బో జ్యూస్ అట్టే కారుతుంది అభ్యా,
గోంగూర చికెన్ అయితే కతకని రెడీ అయిపోయింది, ఇంక దించేద్దాం.
సట్టి వేడి ఉంటుంది, చిన్న సెగరాదు. ఓ అజీ నవ్వుతున్నావా అన్నం పెట్టేదానికా?
కొంచెం పెట్టు చాలు
దండిగా తింటలే ఈరోజా చికెన్ కదా,
చాలు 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 చాలు. అది నాకు
అజీ కూర మాత్రం ఒక రేంజ్లో ఉన్నది అజీ.
ఎముక
కలిపెట్టేయాలి ఎప్పుడన్నా వేసేటప్పుడు.
ఖాళీ బక్రీ.
ఎందుకని చెప్పేస్తాడు ఆవిడ.
వా
అన్ని ముక్కలు అన్ని మెత్తటి ముక్కలు పెట్టుకుని కాలు ఎందుకు వేస్తావా?
కాలు తినే టైం కదా ఇది.
ఇది కాలు తినే టైం కాదు ఇది.
వేసదా
ఎయ్ తొయ్యి తొయ్యిరా జ్యూసీ జ్యూసీ gongura chicken.
వారిని పొగలు రేపుతున్నావు కదరా స్వామి.
జారి వెళ్తుందా?
ఫస్ట్ టైం గోంగూర సొంతంగా నేనే చేసి తింటున్నా. టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంది, అంత బాగుంది టేస్ట్ మాత్రం. నా టేస్ట్ ఎట్టుందా?
ముక్కకు కూడా లైట్గా పుల్లగా ఎక్కువ
ఆయన ఆల్రెడీ స్టార్ట్ చేసేస్తున్నాడు.
కుమ్మున టేస్ట్ మాత్రం కతకనుందా
ఏమజీ ఆల్రెడీ సగం తినేసినట్టున్నావు, గబగబ రెండోసారి వేసుకొచ్చినా.
నేను ఒకటి రెండు సార్లు హోటల్లో తిన్నా కానీ గోంగూర చికెన్ ఇంత టేస్ట్గా అయితే లేదు.
అంతే అజీ, నీకు తెలీదు.
ఇంకా కొబ్బరి టేస్ట్ వచ్చిందా?
ఈడు సమురు దెబ్బనట్టు కొబ్బరి సమురు వేసేసి పొంగిస్తున్నాడు, పాలు పొంగినట్టు కాదు, అది ఎర్రగడ్డలో పాలు పొంగినట్టు పొంగుతుంది అది తెల్లంగా.
ఫ్రెండ్స్. అది కాదు, అది మామూలు డబ్బాలో ఆ నూనె పోయేసింది, అందుకని నాకు తెలియలే.
మా మామ వచ్చేసి నూనెలో ఏదో ఫాల్ట్ ఉందిరా, నూనెలో ఏదో ఫాల్ట్ ఉందిరా అంటున్నాడు. ఏం ఫాల్ట్ అంటే చూస్తే కదా అది టెంకాయ సమురు.
ఏం బాల్ట్ అయినా కానీ టేస్ట్ మాత్రం గోంగూర చికెన్ అదిరిపోయింది ఫ్రెండ్స్ నిజంగా.
చిన్న టేస్ట్ లేదా గోంగూర చికెన్ మాత్రం
బా
బెస్ట్ అయితే
బెస్ట్కే బెస్ట్.
ఆ ముక్క ఫ్లేవరు, ఆ రైస్ ఫ్లేవర్ ఉంది, కేక్ అంతే.
గోంగూర బిర్యానీ కూడా బాగుంటుంది అనుకుంటారు.
బిర్యానీ టైప్లోనే ఉందా?
అంతే
నాటుకోడి కాబట్టి టేస్ట్ ఇంకా పెంచేసింది అసలు.
అందుకనే మనం సెట్ చేసామట నాటుకోడిని, అది కూడా సరైన కోడిని తెచ్చా.
నాటుకోడి, కల్తీ కోళ్ళు కాకుండా.
నాటుకోడి.
కతకనుంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం. ముక్కకు పులుసు బాగా పట్టుంది.
నువ్వు హోటల్లో తిన్నానన్నావు కదా, అది ఎట్లా ఉంటుంది? ఇట్టే ఉంటుంది సేమా?
అది బయలుదేరుకోరా పెట్టొస్తుందా?
నాటుకోడి టేస్ట్ దేనికి రాదు కదా.
నాటుకోడి ఎముకల్లోంచి ఒక టేస్ట్ వస్తుంది లాగినప్పుడు, పులుసులోంచి అబ్బా అట్టే మత్తి ఎక్కిస్తుంది.
అసలు నాటుకోడి కూర మటన్ కంటే రేట్ ఎక్కువ ఉంటుంది లెక్కేసుకుంటే,
అవును.
అవును, 100%.
తెలుసా? కోళ్ళు కదా అమ్మేదే. ఇప్పుడు లైవ్లో పొట్టేలు కూడా ఎంత అమ్ముతారు? 500 లెక్కన అమ్ముతారేమో. ఏమో లైవ్లో నాటుకోడి ఎంత?
లైవ్లో లాట్ కూడా ఉంది. అక్కడ సంతలో పోతే మొన్న ముక్కాలు కేజీ ముక్కాలు కేజీ రెండు 1200 ఇచ్చి తెచ్చాడు ఒక ఆయన. 1.5 కేజీ రెండు చేతి
కూర ఎంత పడేది అప్పటికా?
కూర కాదు, ఆయన సాక్కునేదాన్ని తీసుకున్నాను.
మామూలు పొట్టేల మీద కూడా నాటుకోడి రేట్ ఎక్కువ.
నా అదృష్టం, నేను నరికిన కాళ్ళు రెండు కాళ్ళు నాకే పడ్డాయి.
ఇంటివర నా కోట ఇదో
వీడికేసి అదృష్టం అంట, అదృష్టం అంటే వీడికిచ్చి.
వద్దు వద్దు, తిను తిన తిను తినరా.
తినలేరా?
చూసినా అన్నదమ్మళ్ళ ఛాన్స్ ఇస్తే డబ్బర్లో ఏం ఉండదు.
కానీ ఇదే బాగుంది.
కాలు భలే ఉంటుంది, కాలు తలకాయ తలకాయ టేస్ట్ ఉంటుంది.
నీకు ఇష్టమైంది చెప్పలేదు నువ్వా?
తాకముట్టి తినేస్తుంది నేను ఆల్రెడీ. అది ఒక డిఫరెంట్గా ఉంటుందిలే టేస్ట్, అందరికీ నచ్చదు. బాగుంటుందిరా డిఫరెంట్గా అంటే. ఫైనల్గా మనం ఈరోజు అనుకున్న గోంగూర చికెన్ అయితే లాగగలిగాం.
బాగా పట్టేస్తుంది మొక్కలకి, గోంగూర బాగా పట్టేస్తుంది.
ఫస్ట్లో గోంగూర వేసాం కాబట్టి ముక్కలు అవి బాగా పట్టాయి, ఉడికింది.
బలం చేస్తా
మా మాంజుడు ఎముకలు కూడా నవ్వులేస్తున్నాడు. మామా ఎముకలు కూడా నవ్వులేచ్చు కదా నాటుకోడువా, కానీ ఇప్పుడుండే వాళ్ళు నవ్వలేరు అనుకుంటా, కష్టం. బయలేరు కూడా నవ్వలటం కష్టం కొద్దిగా, అవి కూడా పక్కన పెట్టేస్తారు అలాంటి నాటు.
బాగా నవ్వులేచ్చు. ఇప్పుడు ఎవరు తినట్లేదు ఎముకలు.
అవును
సంవత్సరం లోపు కోడి అయితే నవలిచ్చు, అంత మించి పై కోడి అయితే నవలం.
నవ్వలేమా, పగలగొట్టాల్సిందే.
ఈ సంవత్సరం పైన ఉంటుంది, నవ్వలేకపోతున్నా అంటే.
నీ పాల పొలు కదా అజీ, ఇంకా పొలు రావాలా బిడ్డకి, ఇంకా అన్ని పొలు రాలేదు ఫ్రెండ్స్.
10 నెలలు కోడి అయితే
మరీ అంత ముద్దు ఏం కాదు, కోడి మాత్రం పక్కంగా ఉంది.
10 నెలలు కోడి.
నెలలు కూడా చెప్పాడు మా మామ, నోట్లో పెట్టుకొని నెలలు చెప్పగలడు, ఆ టాలెంట్ ఉంది మా మామలో. మీకు ఎవరికైనా ఎన్ని సంవత్సరాలు కూడా కనుక్కోవాలంటే మా మామ కోసు కోసు ఒక మొక్క పంపించండి, నోట్లో పెట్టుకుని ఎన్ని నెలలు చేస్తాడు దానికి.
ఫోన్ చేయండి.
గోంగూర చికెన్ అదిరిపోయింది అయితే, అంతే కదా అజయ్?
అన్నీ కరెక్ట్గా
కతక్కగా ఫుల్ సాటిస్ఫైడ్.
సాటిస్ఫైడా? సాటిస్ఫైడ్ అందరా? నువ్వు మామా? మామ మాటలేమి ఉండవు, మా మామ యాక్షన్లో ఉన్నాడు, తినేనాడు, అయిపోయింది అయిపోయింది. నచ్చినట్టుంది బాగా, ఏం మాట్లాడట్లేదు దాని నుంచి పనిలో ఉన్నాడు.
మూలిక
మూలిక కాదు నాయన, మూలిగ్గా.
మూలిక
అన్నీ కరెక్ట్గా సరిపోయింది మాత్రం.
మూలిక అంటే ఇవి ఉంటాయి కదా, బాగలేనప్పుడు ఇస్తా.
చెట్లు అడించడు
కారం ఎక్కువగా తక్కువగా, ఉప్పు ఎక్కువగా తక్కువ ఏం లేదు, అంత కరెక్ట్గా సరిపోయినాయి.
ఏమి లేదు, అన్నీ సరిపోయి
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
బ్యాలెన్స్డ్ చికెన్ కర్రీ గోంగూర అటు చేపిస్తాం మనం, అటు చేపింది తింటాడు వాడు,
అట్లా చేస్తాం మనం.
ఏమో సేమ్ ఉన్నాడు కాబట్టి కరెక్ట్గా వచ్చింది. ఏమో అది ఉప్పు కారం ఏదైనా ఎక్కువే ఉంటుంది ఒకరోజు.
చెప్పలేం చెప్పలేం అది కూడా. చూసారు కదా గోంగూర నాటుకోడి చికెన్ అయితే మన వాళ్ళు అదిరిపోయింది, దుమ్ము రేపేసాము.
సూపర్. కేక్ అంతే మామూలుగా లేదు,
మామూలుగా కోడి కూర చేసినప్పుడు తింటే యాష్ట పడుతుంది, ఇది అసలు యాష్ట పట్టట్లా ఏం పట్టట్లా,
తింటా తినాలనిపిస్తుంది.
అన్నీ
సమ్మగా పోతా ఉంది టేస్ట్గా, కొద్దిగా లైట్, అసలు చెప్పలేము ఆ టేస్ట్ని, అనుభూతి చెందితే తప్పితే.
అవును, చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకవేళ వీలైతే ట్రై చేసుకోండి ఒకసారి. గోంగూర కూడా ఎట్టా దొరుకుతుంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye bye.
Bye bye.